Hi hello, welcome to Anu Angel 173. Hi అండి. సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం నేనైతే ఈరోజు ఒక కొత్త వీడియోనైతే తీసుకొచ్చేసాను. సో ఆ వీడియో ఏంటి, అసలు నేను ఏం చెప్పబోతున్నాను అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ఓకే, చలో చేయండి. సో నేను ఈరోజైతే మన బొటిక్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే మగ్గం వర్క్ వేసి స్టిచ్ చేసింది అయితే చూపిస్తానండి. సో అదేంటి, ఎలా వేసాము ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇదైతే మగ్గం వర్క్ బ్లౌజ్ అన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి పికాక్ హ్యాండ్ పైన జస్ట్ ఇక్కడ హ్యాండ్స్కి ఇక్కడ ఈ పార్ట్లో వస్తుంది. సో ఇదైతే totally 10 inches hand, 10 inches హ్యాండ్లో ఇట్లా పికాక్ ఇచ్చేసి దీనికి మనం ఎలా ఇచ్చామో చూడండి. ఓకే, చూసారా, దీనికి వైట్ స్టోన్స్, బీడ్స్. ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ మనకి చాలా బాగుంది కదా, చూసారా. ఇవి 2 హ్యాండ్సెస్కి ఇలానే వచ్చిందండి. చూడండి, 2 హ్యాండ్సెస్, 2 హ్యాండ్స్. ఇదే సేమ్ బ్లూ మనకు 2 బ్లౌజెస్ అయితే మగ్గం అయితే వేసామండి. దీనికైతే వితౌట్ బ్యాక్ సైడ్ నాడలు అయితే వేయలేదు, డోరీస్. సో డిజైన్ చూడండి ఎంత బాగుందో. మనకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్స్, యూట్యూబ్ ఫ్యామిలీస్ ఎవరైనా వేసుకోవాలి అని అనుకుంటే నేను స్క్రీన్ పైన అయితే నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టండి, నేనైతే పంపిస్తాను. ఎంత కాస్ట్, ఫ్యాబ్రిక్ అయితే మీకు ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్ అయితే స్టిచ్చింగ్ కూడా చేసిస్తామండి. ఓకే, ఇది ఒక బ్లౌజ్ చూడండి. ఇక్కడ బ్యాగ్ కూడా మీకు ఇలా సింగిల్గా కాకుండా ఓపెన్గా కాకుండా ఇక్కడిక్కడ మనకు కుందన్ పెట్టేసి పూసతోటి అయితే వర్క్ చేసాము. చూడండి, ఇవి 2 హ్యాండ్స్, చాలా బాగుంది కదా. ఇది ఒకటి, ఇంకొకటి చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే సేమ్ బ్లౌజెస్ అండి, సేమ్ కలర్, సేమ్ బ్లౌజెస్. ఇది వచ్చేసి మనకు మొత్తం ఫ్లవర్స్ తోటే చూడండి, చాలా బాగుంది. వర్క్ అయితే చాలా స్టాండర్డ్గా ఉంది. చూడండి, ఆల్ ఓవర్ వర్క్ అండి. నేను కాస్ట్ అయితే చెప్తానండి, పెడతాను. 2 హ్యాండ్స్ అలాగే సేమ్ వర్క్ కనిపిస్తుంది కదండి.
సో ఇది బ్యాక్. డోరీస్ అయితే ఇంకా స్టిచ్ చేయలేదు, నేను స్టిచ్ చేసి ఇస్తాను, కస్టమర్ ఇంకా తీసుకెళ్తారు ఇప్పుడు. సో తొందర తొందరగా స్టిచ్ చేసామన్నమాట. సో ఇదైతే ఫ్రంట్ ఇలా చూడండి. ఓకే, మనకి ఎవరైనా ఇలా వేయించుకోవాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. సో మీకు ఇంకా ఏదైనా వీడియోస్ కావాలి అన్నా మనకైతే మీకు ఎలాంటి స్టిచ్చింగ్ కావాలి, ఏది కావాలి, లేడీస్ బ్లౌజెస్, ప్యాటర్న్ బ్లౌజెస్ కానీ, వర్క్ బ్లౌజెస్ కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, సో మీకు అవైలబుల్గా ఉంటుంది. వీడియో క్లారిటీ వస్తలేదేమో అనిపిస్తుందండి, చూడండి. ఓకే, ఇదొకటి. ఇంకా మీకు ఇంకో మోడల్ అయితే చూపిస్తాను, లంగా ఓని మోడల్ చూడండి. ఇదైతే నార్మల్ బ్లౌజే. సో మనకి ఇక్కడైతే ఇది పట్టు శారీ మీద అనమాట. ఈ 3 బ్లౌజెస్ ఒక్కరివే. సో ఇలా స్టిచ్ చేసాము. అవి 2 అయితే మగ్గం వర్క్వి, ఇవి రెండు, ఇది ఒకటైతే పట్టు బ్లౌజు. సో ఇది సింపుల్గా ఉండాలనేసి చెప్పారు. సో అందుకని మనకు ఇలా యూనెక్ పెట్టి యూనెక్ ఇచ్చేసి కింద బార్డర్ కూడా ఇచ్చామండి. ఎందుకంటే ఈ బార్డర్తో కొంచెం లుక్ అనేది బాగుంటుంది, అందుకని బార్డర్ అయితే ఇచ్చాము. కస్టమర్ కూడా బార్డర్ అడిగారు. సో ఫుల్ క్రాస్ కటింగ్, ఇది ఫుల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్కి మనకు హ్యాండ్కి ఇక్కడ 3-4 పప్స్ అయితే ఇచ్చేసి ప్రిల్స్ పెట్టి ఫుల్ ఇది 10 ఇంచెస్ లెంత్ అనమాట హ్యాండ్ సైజ్ వచ్చేసి. సో 2 హ్యాండ్స్ బ్యాక్ అయితే ఇలా యూనెక్ ఇచ్చాను. ఓకే, నేను ఎందుకు ఇప్పుడు వీడియో స్టిచ్చింగ్ది పెట్టాల్సి వచ్చిందంటే, నేను వేసుకున్నప్పుడు, నేను శారీస్ కట్టుకున్నప్పుడు వేసుకున్నప్పుడు చాలామంది అడుగుతున్నారనమాట. మనం అనునికిత ఫ్యాషన్ బొటేక్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయిపోయింది. సో ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నేనైతే ఇంకా వీడియోస్ చేయలేదు, ఎప్పుడు స్టిచ్చింగ్వి అప్పుడప్పుడు రీల్స్లలో చూపించాను, వీడియోస్ అయితే చేయలేదండి. ఇక్కడ నుంచి మన అను ఏంజల్ 173లో ప్రతిరోజు మీకు వీడియో అయితే వచ్చేస్తుంది స్టిచ్చింగ్ సంబంధించింది. సో ఇన్ని రోజులు మన ఛానల్ని ఎలాగైతే ఆదరించారో ఇప్పుడు కూడా అలాగే ఆదరిస్తారని అనుకుంటున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఇన్ని రోజులు నేను వీడియోస్ చేయకపోయినా మన ఛానల్ని ఇంత మంచిగా గ్రోత్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇక నుంచి కూడా ఇలాగే ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఎవరికైనా మన యూట్యూబ్ ఫ్యామిలీస్లో మరీ మరీ చెప్తున్నాను, ఎవరికైనా స్టిచ్చింగ్ సంబంధించింది ఏ డౌట్ అయినా సరే, ఎలాంటి ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ అయినా సరే అవైలబుల్గా ఉంటుందండి. మొత్తం లేడీస్ వేర్. మన ఫ్యాషన్ బొటేక్ పేరు వచ్చేసి అనునికిత ఫ్యాషన్ బొటేక్. ఓకే, మీకు అడ్రస్ కావాలన్నా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, లొకేషన్ కూడా షేర్ పెడతాను డిస్క్రిప్షన్లో అయితే, కింద డిస్క్రిప్షన్ అయితే ఇస్తానండి. ఓకే, అందరికీ thank you, thank you all, thank you.